ఎన్నికలకు ముందే చెప్పారు వీళ్ళు సంపద సృష్టిస్తాం అనేటువంటిది. సంపద సృష్టించడం అంటే ప్రజలందరూ మోసపోయారు, మా కోసం రాష్ట్రం కోసం సంపద సృష్టిస్తారేమో అనుకున్నారు. వీటికి నేనేం సమాధానం చెప్తాను, నాకేం అవసరం? ఇప్పుడు సోషల్ మీడియా అనేటువంటిది నీ చేతిలో ఉన్నటువంటి ఒక ఆయుధం.
మీ దృష్టికి వచ్చిందా పోనీ?
అది ఎవరి మీదన్నా రాయి ఎవరి మీదన్నా విసరొచ్చు నువ్వు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Welcome to ABP Desam. YCP ప్రభుత్వం మరొక ఉద్యమ బాట పట్టిన పరిస్థితి ఉంది. దీంట్లో భాగంగా కోటి సంతకాల సేకరణ అనే కార్యాచరణను అయితే ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అయితే నిరసిస్తూ ఇప్పటికీ కూడా అధినేతతో పాటు మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అందరూ కూడా ఉద్యమ బాట పట్టిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితులపై మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్సీ Thota Trimurthulu గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడుకునే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. ఏంటి సార్ ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నేపథ్యాన్ని ఎలా చూడొచ్చు?
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో పేదవాడికి విద్య వైద్యం అందాలనేటువంటి ఉద్దేశంలోని ఆ రోజు అటువంటి నిర్ణయం తీసుకున్నారు. అంటే 2019 నుంచి 24 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న 19 నుంచి 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చి భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఆ కోవిడ్లో 2 సంవత్సరాల్లో ఉన్నటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్ని లక్షల మంది చనిపోయారు అనేటువంటి చూసిన ప్రపంచం అంతా అల్లాడిపోయింది. ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మన రాష్ట్రంలో అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎదుర్కోవటానికి ఒక 100 పడకల హాస్పిటల్, ఏరియా హాస్పిటల్స్ ప్రతి జిల్లాలోని కూడా కావాలి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలి అనేటువంటిది అనుకుని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాలనుకుంటే దానికి సంబంధించినటువంటి విద్యార్థులు తయారు కావాలి. తయారు కావాలంటే మెడికల్ కాలేజీ అనేటువంటిది అనివార్యం అనేటువంటి ఉద్దేశంలో మెడికల్ కాలేజీ పెట్టాలనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ మెడికల్ కాలేజీ గురించి 2017లో మోడీ గారి ప్రభుత్వంలో దేశవ్యాప్తంగా జిల్లాకు మెడికల్ కాలేజీ పెట్టాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం అప్పట్లో తీసుకున్నటువంటి నిర్ణయం. 2019 నుంచి 17 నుంచి 19 వరకు ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని మన జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా, మన రాష్ట్రంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీని పెట్టలేదు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 2 సంవత్సరాల అనుభవాలు దృష్టిలో పెట్టుకుని కోవిడ్ వచ్చిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దానికి అనుకూలంగా 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో తీసుకురావటం, 17 మెడికల్ కాలేజీల్లో కొన్ని ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉండటం, కొన్ని ఒకటేమో ప్రారంభించడం, ఉన్నాయన్నీ కూడా బేస్మెంట్లో కానీ వివిధ దశల్లో ఉన్నటువంటి పరిస్థితి. దీనికి 8,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. అంటే ఈరోజు ఈ ప్రభుత్వం 8,000 కోట్లు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాబార్డు నుంచి టైఅప్ చేయటం కూడా జరిగింది, డబ్బులకి ఇబ్బంది లేకుండా. అయితే ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం 2 లక్షలు 3 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ తీసుకొస్తున్నటువంటి ఇటువంటి తరుణంలో 8,000 కోట్లు 10,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి దానికి పెట్టడానికి పెద్ద ఇబ్బంది ఏముంది? ఈవేళ అనేక రకాలైనటువంటి స్కీములకి వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం కదా మనం. ఇటువంటిప్పుడు శాశ్వతంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి, మరి అనేక రకాలైనటువంటి వ్యాధులు పడుతున్నటువంటి ప్రజలకే మేలు జరిగేటువంటి విధంగా ఈ మెడికల్ కాలేజీ అనేటువంటిది ఆయన ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఈరోజు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయటం కోసం అని చెప్పేసి దానికి పేరు పెట్టి పీపీపీ మోడల్ అని చెప్తున్నారు. పీపీపీ మోడల్ అనేటువంటిది పెడితే ఈ దేశంలో ఎక్కడన్నా పీపీపీ మోడల్లో పెట్టినటువంటి మెడికల్ కాలేజీలు ఎక్కడన్నా సక్సెస్ అయినాయా? అన్ని చోట్ల 2-3 రాష్ట్రాల్లో పెట్టినటువంటి కూడా తీసేశారు. మరి ఇక్కడ పీపీపీ మోడల్ అంటే ఈయనకి వాళ్ళ దగ్గర ఇండైరెక్ట్గా డబ్బులు లాగటం కోసం ఇవన్నీ కావాల్సినటువంటి వాళ్ళు గుత్తదారిగా ఇచ్చేయటం కోసం చేసినటువంటి ప్రయత్నం ఇది. మెడికల్ కాలేజీ పెట్టేవాళ్ళు వాళ్ళ వ్యాపారం కోసం వస్తున్నారు తప్పితే ప్రజలకు సేవ చేయడానికి రావట్లేదు. ప్రజలకు సేవ చేయడానికి రానటువంటి పరిస్థితుల్లో వాళ్ళ మెడికల్ కాలేజీలో ఫ్రీగా సీట్లు ఇవ్వటం అనేటువంటిది కానీ, ఫ్రీగా వైద్యం చేయటం అనేటువంటిది కానీ ఎందుకు ఉంటుంది? ఇవన్నీ జరిగే కాదు, ఊరికే చెప్పడం కోసం చేస్తున్నటువంటి తప్పుడు విధానాలు. ఇది ఏమాత్రం కూడా సక్సెస్ కాదు. ఇది
చిన్న విషయం సార్, వైసీపీ ప్రభుత్వంలో కూడా ఈ పీపీపీ విధానం కాకుండా ప్రభుత్వ పరంగా ఉన్నప్పుడు కొన్ని సీట్లను అమ్ముకునే ప్రయత్నం అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి అని మొన్న ఇటీవల లోకేష్ ప్రస్తావించారు. అప్పుడు జరిగింది, అప్పుడు వాస్తవమే కదా, అందులో నోటిఫికేషన్లు కూడా చెప్పారు కదా.
చెప్తాను, కొన్ని సీట్లు అమ్ముకునేటువంటి ప్రయత్నం చేయట్లేదు. ప్రభుత్వమే కొన్ని సీట్లు డబ్బున్నటువంటి వాళ్ళు తెచ్చి తీసుకుని కాలేజీల మెయింటెనెన్స్ కోసం, కాలేజీలు కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ కాలేజీలు పెట్టడానికి కానీ ఒకసారి డబ్బు పెట్టచ్చు. కానీ దాని రెగ్యులర్ మెయింటెనెన్స్ కావాలంటే ఒక విధానం అనేటువంటిది కావాలి. డబ్బులు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని సీట్లు ఇవ్వాలి, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర వైద్యం చేసి డబ్బులు తీసుకుని పేదవాడి కోసం ఉపయోగపడేటువంటి విధంగా ఉండాలనేటువంటి దాంట్లో మెయింటెనెన్స్ కావాలి. ఆ కాలేజీల మెయింటెనెన్స్ కానీ లేకపోతే ఆ హాస్పిటల్స్ మెయింటెనెన్స్ కానీ కావాలంటే కొంత డబ్బులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది ప్రభుత్వం తరపు నుంచి తీసుకోవటం వేరు, ప్రభుత్వం మేనేజ్మెంట్లో ఉన్నటువంటి కాలేజీలకు ప్రభుత్వం తరపు నుంచి తీసుకోవటం వేరు, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేస్తే వాళ్ళు తీసుకునేటువంటి విధానం వేరు. అది ఇది ఒకటే అంటారా?
ఏంటి ఆయన చెప్పమనండి లోకేష్ గారు, అది ఇది ఒకటేనా? ఇవన్నీ చెప్పడానికి ఎన్నికలకు ముందే చెప్పారు వీళ్ళు, సంపద సృష్టిస్తాం అనేటువంటిది. సంపద సృష్టించడం అంటే ప్రజలందరూ మోసపోయారు, మా కోసం రాష్ట్రం కోసం సంపద సృష్టిస్తారేమో అనుకున్నారు. సంపద సృష్టించడం అనేటువంటి తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశానికి, పార్టీకి సంపద.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
వైసీపీ నుంచి ఇంత బలమైన వాయిస్ వినిపించే Thota Trimurthulu గారి మీద ఎందుకంటే సోషల్ మీడియా విధంగా అంటే పార్టీ మారబోతున్నారని ఎందుకు సర్క్యులేట్ అవుతున్న పరిస్థితి చూడొచ్చు?
అన్నిటికీ నేనేం సమాధానం చెప్తాను, నాకేం అవసరం? ఇప్పుడు సోషల్ మీడియా అనేటువంటిది నీ చేతిలో ఉన్నటువంటి ఒక ఆయుధం.
మీ దృష్టికి వచ్చిందా పోనీ?
అది ఎవరి మీదన్నా రాయి ఎవరి మీదన్నా విసరొచ్చు, నువ్వు ఎవరి మీదన్నా విసరొచ్చు.
మంచికి చెడ్డకి రెండింటికి
మీ దృష్టికి వచ్చిందా సార్ విషయం?
నా దృష్టికి ఏం రాలేదు, నా పనిలోనే ఉన్నాను. ఈ సోషల్ మీడియాలో వచ్చినట్లు అన్నిటికీ సమాధానాలు చెప్తుంటే జీవితం అంతా దాంతో గడిచిపోతుంది.
సరిపోతుంది.
అదొక రాయ, ఎవరి మీదన్నా విసరొచ్చది.
ఎలా ఉంది సార్ మీ నియోజకవర్గంలో యొక్క మంత్రి గారి పనితీరు కానీ, ప్రభుత్వం యొక్క పనితీరు కానీ రాష్ట్రంలో?
మా నియోజకవర్గం అనేటువంటిదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పని విధానం, ప్రభుత్వం విధానాలు ఎలా ఉన్నాయి, దోపిడీ వ్యవస్థ కింద ఉంది, అవినీతికి హద్దులు లేకుండా పోయినాయి. అవినీతి హద్దులు లేకుండా పోయినాయి అనేటువంటిది జనసేన పార్టీ వాళ్ళే మాట్లాడుతున్నటువంటి విషయాలు విన్నాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విషయాలు విన్నాం. విపరీతమైనటువంటి అవినీతి జరుగుతుంది, పరిపాలనా విధానం బాగాలేదు అనేటువంటిది ఆ పార్టీలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యేలను అడిగినా చెప్తారు మీకు.
ఇదే విషయాన్ని మీ నియోజకవర్గంలో కూడా అనుకోవచ్చా?
నేను చెప్పక్కర్లేదు. ఎక్కడైనా రాష్ట్రం అంతా అంటున్నాను కదా, ఇక్కడ అక్కడ కాదు, రాష్ట్రం అంతాను కదా.
ఎలా ఉండిపోతుంది సార్ ఉద్యమ కార్యాచరణ?
శాండ్ కానీ లిక్కర్ కానీ ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు అనేటువంటిది చూస్తున్నాం. ఇంకా దాంట్లో చెప్పేది ఏముంది, ఇంకా విపరీతమైనటువంటి కరప్షను, విపరీతమైనటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా లిక్కర్ అమ్మించడం వల్ల లిక్కర్ షాపుల్లో వాటాలు 25% వాళ్ళు వాటాలు ఉండటం కానీ, ఏదన్నా ఒక ఊర్లో బెల్ట్ షాప్ పెట్టాలంటే కార్యకర్తలందరికీ ఉపాధి అవకాశం కింద ఉపాధి హామీ పథకాలన్నా చూడు, ఆ విధంగా నీకు బెల్ట్ షాప్ ఇస్తున్నాను, నువ్వు ఎన్నికల్లో బాగా పనిచేసావు, ఈ బెల్ట్ షాప్ పెట్టుకుని బాగుపడరు నువ్వు అనేటువంటి విధంగా చెప్తుంటే ఇంకెలాగ అసలు వ్యవస్థ?
ఎలా ఉండబోతుంది సార్ త్రిమూర్తులు గారి కార్యాచరణ మండపేట నియోజకవర్గంలో?
కార్యాచరణ అనేటువంటిది ఏం లేదు, రాష్ట్రం అంతా ఒక రకంగానే ఉంటుంది, ఇంకెక్కడ అక్కడ అని కాదు.
అంటే అక్కడ చాలాసార్లు గెలిచినటువంటి వ్యక్తి మీద మీరు.
కావచ్చు అవన్నీ ఏమున్నప్పటికీ కూడా రేపు రాబోయే రోజుల్లో మాత్రం ప్రజలు తగిన విధంగా గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
Thank you sir. ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రంలో అయితే TDP కూటమి అంటే కూటమి ప్రభుత్వ పరిపాలనలో అయితే దోపిడీగానే కనపడుతున్న పరిస్థితి అయితే ఉంది. రాబోయే రోజుల్లో ఈ ప్రైవేటీకరణ విషయంలో అయితే వైసీపీ నేతృత్వంలో మొత్తం నాయకత్వం అంతా కూడా ఉద్యమ బాట పడుతున్నామని చెబుతున్నారు ఎమ్మెల్సీ Thota Trimurthulu. కెమెరా పర్సన్ రవితో ABP Desam నుంచి సుధీర్.